ఎక్కడున్నావే? బయటికి రా. నీ చావు నా చేతుల్లోనే. రా బయటికి.
మొదన స్టెప్స్ వచ్చినోడా, పెళ్ళాన్ని చెప్పడానికి చేతులు ఎలాగొస్తున్నారని జమ్మడిపోను.
అయ్యో పిచ్చి తల్లి, ఇలాంటి ఎదవని ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా?
నా బిడ్డ కాదే, వాడి బిడ్డ. అందుకే మీ ఇద్దరిని కలిపి చంపుతున్నాను. నా కళ్ళు కప్పి నన్నే మోసం చేస్తారే.
వద్దండి.
అమ్మయ్యా.
సచ్చినోడు ఇకటే ఇకటే ఇకటే. అయ్యో మీకేమైంది?
మా బేబీ కూడా ఇలాగే టీవీ సీరియల్ చూసేటప్పుడు బండ బూతులు తిట్టేది. ఎక్కడుందో ఏమైందో, టీవీ సీరియల్ చూస్తుందో లేదో.
ఏదో సచ్చినట్టు అడుగుతావేంటి, ఇక్కడే ఉన్నాగా.
ఏంటమ్మా?
నేనున్నాను, ఏడకుండానండి.
హాయ్ స్వాతి. హాయ్ తాత.
యారా, బేబీ గురించి ఏమైనా తెలిసిందా?
లేదు తాత, నేను స్వాతితో చిన్న పనుండి వచ్చాను.
నాతో పనేంటి?
అంటే కొంచెం పర్సనల్.
ఈ ఎదవేంటి తేడాగున్నాడు?
ఒక గంటలో వచ్చేద్దాం.
వయసు వచ్చిన పిల్లతో ఈ టైంలో నీకు పనేంట్రా?
అవునేట్రా పని?
అబ్బా, ఒక గంటలో వచ్చేస్తాం తాత, పంపించు.
కుదరదు.
సరే పదా.
ఎస్. ఇదిగో పిల్ల, 10 గంటల తర్వాత తలుపు మూసేస్తాను తెలుసుగా.
ఇక్కడికి తీసుకొచ్చాడేంటి సచ్చినోడు? ఒరే ఆ సూపేంట్రా, గుడ్లు మింగేసి త్రాసుపాంలాగా దించురా. నానమ్మన్రా నీకు.
స్వాతి గారు, you're really awesome అండి.
ఈ ఎదవది కూడా ఇటు తాత చూపులా ఉందేటి? ఒరే తప్పురా, అలా చూడకురా.
లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయిని చూసి ఫ్లాట్ అయ్యాను. మీకు విషయం చెప్పాలి, చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని భయంగా.
వద్దురా, చెప్తే చంపేస్తాను సచ్చినోడా. ముయ్ ముయ్ ముయ్.
మీ డెసిషన్ నాకు వెంటనే చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రాత్రికి ఆలోచించి రేపు పొద్దున్నే చెప్పండి. మనిద్దరం కలిసి.
దేవుడా, ఈ ఎదవకి ఇలాంటి మాయదారి బుద్ధిచ్చావేంట్రా నాయనా? దుంపనాశనం అయిపోతావు ఎదవా.
స్వాతి గారు, ఇప్పుడు నేనేమన్నానండి బాబు?
ఇంకా ఏమనాలరా ముదనష్టపోడా, పోయేకాలం బుద్ధులు దోపరం చేస్తున్నావు.
అరుస్తారేంటండి? ఇష్టం లేకపోతే పాడనని చెప్పొచ్చుగా.
పాడడం ఏంటి?
నిన్న మన ఇద్దరం కలిసి పాడిన పాట సూపర్ హిట్ అయిందని మిమ్మల్ని మా బ్యాండ్లో పర్మనెంట్ సింగర్గా అడుగుదామని వచ్చా. దానికి కూడా ఇంత అరుస్తున్నారు.
అమ్మా ఎంత భయపెట్టేశారా ఎదవా. ఇంతేనా పాటేగా, పాడేద్దాం, నేనున్నానుగా.
మీరేంటో మీ భాష ఏంటో ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో నాకైతే అర్థం కాదండి. చాలా వెరైటీ పర్సనాలిటీ అండి మీరు.
బాబు బాబు బిల్లు.
నేను చూసుకుంటా.
బిల్లు కట్టేంత పెద్దోడి అయిపోయావా?
<laughs> బిల్లా గడిది గుడ్డ. దీని ఓనరు 1 మంత్ ఊరెళ్ళాడు. ఈడు మన ఫ్రెండ్, సెట్ చేశా ఫ్రీ.
నా క్యాంటీన్ ఎలా ఐడిస్ వచ్చిందో. రెసీను ఏట్రది జీతాలు దొబ్బుతున్నారుగా. నేను లేకపోయేసరికి బద్దకాలు పెరిగిపోతున్నాయి సన్నాసులకి.
బావా, బేబత లేదని బాధపడకు బావా, నేనున్నానుగా.
అమ్మని ఈయన్ని వ్యాపారం చేయమంటే దీంతో ఎవ్వరం చేస్తున్నాడా? సచ్చవరా సచ్చినోడా.
ఈ వయసులో నాకు నువ్వు, నీకు నేను, అంతే.
ఏంటి తాతగారు రాకుండా టయానికి వచ్చినట్టున్నాను, బిజీ బిజీగా ఉన్నారు.
అబే అదేం లేదమ్మా, కూర్చో.
ఎవరి పిల్ల?
నా పేరు స్వాతి, తాతగారింట్లో అద్దెకుంటున్నాను.
ఓ,
వయసు 24. మీ వయసు ఎంత మా అమ్మగారు?
16.
100కి తక్కువంత అని అడగలేదండి మీ వయసు, 60కి పైన ఎంత అని అడిగాను.
నాకు 45.
మోకాళ్ళ దాకా చెప్పారు, మిగతాది మరి రేపు చెప్తారా?
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? పిల్లకి నోటు దురిసెక్కివే.
నాకా?
ఏమ్మా ఎలా వచ్చావు?
రాకూడదా అండి, వెళ్ళిపోనా?
అబే అదేం లేదు, క్యాంటీన్కి వచ్చావు కదా, ఏమన్నా తింటావా అని.
అయ్యో వద్దులేండి, మామగారు తింటారేమో పెట్టండి ఫ్రీగా.
నా బావ క్యాంటీన్లో ఫ్రీగా తింటాను, ప్యాక్ చేసి ఇంటికి పట్టుకెళ్తాను, నా ఇష్టం, నీకెందుకు?
అయ్యో మీకు రక్తపోటుందా మా అమ్మగారు? అలా అరుస్తున్నారేంటి?
అబే, నాకు అలర్జీ లేవు
షుగర్ కూడా ఉన్నట్టుంది, కళ్ళయ్యి ఉబ్బిపోయాయి.
బావా. నాకేం చెప్పలేవని చెప్పు దానికి.
ఉన్న జబ్బులు కూడా లేవంటున్నారంటే మతి మరుపు కూడా వచ్చేస్తుంది మా అమ్మగారు.
ఏది లేదంటే ఏదో ఉంది ఉంది అంటావేంటి నువ్వు? పిచ్చా నీకు?
అనసూయ, సులోచన, ఎందుకు అరుస్తున్నావు?
సులోచన.
సులోచన, సులోచన వాళ్ళ అబ్బాయి అమెరికాలో టాయిలెట్లు కడుగుతాడని చెప్పారు, ఆవిడనా ఈవిడ?
హలో బావా,
ఏంటో మా అమ్మగారు, జబ్బులతో మీరిక్కడ అడ్డమైన పనులు చేస్తూ మీ కొడుకు అక్కడ, మీలాంటి బతుకు అలాంటి కొడుకు ఎవరికి ఉండకూడదండి. మిమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు తరుక్కుపోతుంది.
బావా, బావా, నువ్వే అన్నిటికీ.
ఏ నేనేమనలేదే, అసలు ఈ పిల్ల ఎవరో నాకు తెలీదు.
తను ఏమన్నా తెలియకుండానే ఇంత హిస్టరీ చెప్తుందా?
సులోచన.
నువ్వు రా రా.
హలో చెప్పండి.
శర్మ గారు. సార్ నేనే. తెలిసిందా అండి ఏమన్నా అమ్మ గురించి?
సిటీలోనే మీ మదర్ డెబిట్ కార్డ్ ఎవరో యూజ్ చేస్తున్నారని బ్యాంక్ వాళ్ళు చెప్పారు.
ఎవరు సార్?
తెలీదండి, అది మీ మదరే కావచ్చు లేక ఇంకెవరైనా కావచ్చు. ఎందుకైనా మంచిది, ఆ కార్డ్ బ్లాక్ చేయించండి.
చేయిస్తాను సార్, నేను చేయిస్తాను. అలాగే సార్, అలాగే, ఓకే సార్.
అమ్మా, ఆ రోజు వినాయక పూజలో ఒక అమ్మాయిని చూసాం కదా, అమ్మాయి గురించి కనుక్కున్నావా?
అయ్యో ఏం నాన్నలు నాన్నలు మందమ్మ బుజ్జికి ఎందుకు కొడుతున్నావు? ఆకలెత్తిందా? ఏం కొనిపెట్టింది నీకు? ఏం తింటూ? మీ పాపేనా?
అవునండి.
డబ్బా పాలు దీనికేనా?
అవును.
ఏ నీకు పాలు రావట్లేదా? అయ్యే చూడ్డానికి జున్ను ముక్కలా ఉన్నావు, పాలు పడటానికి తీపురమా? లేకపోతే అందం తగ్గిపోద్దని భయమా? తల్లి పాలు తాగితే పిల్లలకి తొందరగా జ్వరాలు జబ్బులు రావు, వీళ్ళు దిట్టంగా ఉంటారు కదా నాన్న? డబ్బా పాలు పెడితే డబ్బా కూతురవుద్ది గాని నీకు కాదు. ఒంట్లో జబ్బులేమన్నాయా కొంపతీసి?
చిచి,
మరేం పిల్ల, చక్కగా అన్నంలో అల్లం, వెల్లుల్లిపాయలు గాని మెంతులు, బాదం పప్పులు, నువ్వులు తింటే పాలు చిక్కగా వస్తాయి నీకు. ఆ పల్సటి పాలిస్తే పిల్లలకి విరోచనాలు అవుతాయి, అర్థమైందా నీకు?
ఏంటి అర్థమయ్యేది? అసలు ఎవరు నువ్వు? నీ వయసు ఎంత? నీ మాటలేంటి? ఏదో 10 మందిని కనిపించినట్టు కబుర్లు చెప్తున్నావు. అసలు నీకు పెళ్ళయిందా?
అది కాదు, నేను పాపకి.
నా పాప, నా పాలు, నా ఇష్టం, నీకెందుకు? పాలే పడతాను, పెరిగే పెడతాను, నీకేంటి? చిన్నపిల్లవి, చిన్నపిల్లలాగుండు. అసలు ఏం తెలుసు నీకు? చిచి.
మా నాన్నబాబుకి 5 ఏళ్ళు వచ్చాక కూడా పట్టాను నేను. బడికెళ్ళొచ్చి అమ్మా అని సంకలు దూరిపోయేవాడు. నాకు తెలుసా అంటదేంటి పిచ్చమొహంది? ఏటో
ఇదిగోండి సార్.
హే, ఒక్క నిమిషం పట్టుకో. హే, హలో మ్యామ్,
బాబోయ్, ఎవడీడు?
హలో, ఆగండి మ్యామ్. ఎక్కడికి వెళ్ళింది?
అబ్బా ఏట్రా అబ్బా, చెత్త కర్త కుక్కలాగా తోకొప్పుకుంటూ వచ్చేస్తున్నావు ఏంటి? సాస్ ఒకటి ఇచ్చానంటే గూబులు పూరిలో ఉబ్బిపోతాయి, ఏమనుకుంటున్నావు?
ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి ఒకసారి. మీరు నాకు తెలుసు, అదే నేను మీకు తెలీదు, but I was searching for you ma'am. అర్థం
అమ్మ సచ్చినోడ, సిగ్గు శరం లేకుండా ఎంత కుతకించేసేవరా ముదరిష్టపోడా.
ఒకసారి నేను చెప్పేది వినండి ప్లీజ్.
నీ మంచికే చెప్తున్నాను, దుబాయ్. అసలే మాది పెద్ద కుటుంబం, ఏ ఈదిలో అయినా మా చుట్టాలుంటారు. దొరికావనుకో దినం పెట్టుతారు మీ ఇంట్లో. తప్పుకో.
మ్యామ్ ఒకసారి చెప్పేది ప్లీజ్.
Ma'am please ma'am, అరవకు ప్లీజ్, నేను చెప్పేది మీరు ఒక్కసారి. సార్ సార్ నేనేం చేయలేదు సార్, జస్ట్ క్యాజువల్గా మాట్లాడుతున్నాను సార్.
ఏమా ఇతను తెలుసా?
అమ్మ నాకు నిజంగా సార్, సార్ చెప్పేది వినండి సార్, అమ్మ నాకు తెలుసు sir, please sir.
తెలీదా? రేయ్ రారా. రా.
Ma'am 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 కనీసం ఫోన్ నెంబర్ ఇవ్వండి మ్యామ్ ప్లీజ్.
పద పద, బండెక్కో. ఎక్కరా.
సార్ నాకు నిజంగా తెలుసు sir. Sir ma'am ma'am sir నాకు నిజంగా తెలుసు సార్ అమ్మాయి. మ్యామ్ మ్యామ్ తీసుకెళ్ళిపోతున్నారు.
మొలతాడికి మోకాళ్ళకి మధ్యలో కొవ్వు ఎక్కువ కొట్టుకుంటున్నారు ఎదవలు. ఎదవను.
ఏంట్రా ఈ హడావుడి? తిన్న పళ్ళెం తీయడానికి దిక్కులేదు, ఏమైంది నీకు ఇవ్వాలా?
చెప్పాడుగా ఎవరో ఫ్రెండ్ వస్తుందని. వీడింత చేస్తున్నాడంటే డెఫినెట్గా తేడా ఉంటుంది.
నీ అంత కాదులే.
రే,
హాయ్.
తలుపు తీయడానికి ఎంతసేపు రా?
దా స్వాతి. అమ్మా స్వాతి వచ్చింది. మా అమ్మ సిస్టర్.
ఇది ఇంకా నీరసంతో రొప్పుతూ మంచానే ఉంటదనుకున్నా, దుక్కలా బానే తిరుగుతుంది. నేను లేకపోయినా ఇంట్లో అందరూ బానే ఉన్నారు. ఇంకే. నమస్కారం అండి.
లక్షణంగా కుందర బొమ్మలా ఉన్నావు స్వాతి.
అరకిలో మేకప్ వేస్తే అందరూ అందంగానే ఉంటున్నారు ఈ మధ్య.
షో,
ఏమనుకోకు స్వాతి, దానికన్నీ మా నాయనమ్మ పోలికలే. మమకారం కూడా ఎటకారంగానే ఉంటుంది.
ఈడు నన్ను తిట్టాడా పొగిడాడా?
అంత లేదు, ఆ ముసల్దాంతో నాకు పోలికేంటి?
ఇంట్లోంచి పోయిందంటగా పాపం. ఎతికారా పోతే పోనీ ముసల్దని వదిలేశారా?
మీకే విషయంలో తెలుసు?
ఆవిడెళ్ళిపోయిన సంగతా మీరు వదిలేసిన సంగతా?
మా ఇంట్లో విషయాలు నీకెలా తెలుసని అడుగుతుందమ్మా.
చంటి గారు చెప్పారండి, ఆయన ఇంట్లోనే అద్దెకుంటున్నాను కదా ఆంటీ.
మీరెళ్ళి మాట్లాడుకోండి, లంచ్ రెడీ చేసి పిలుస్తాను.
అలాగే ఆంటీ.
డాడీ, నానమ్మ. దా స్వాతి, ఇది డైనింగ్ రూమ్, పైకి వెళ్తే నా బెడ్రూమ్.
ఈ గది మూసిందేంటి?
అది మా నాన్నమ్మ రూమ్.
చూడొచ్చు ఒకసారి.
అంటే మా నాన్నమ్మ లేదు కదా, బాగోదేమో.
అవునులే, బాగోదు. ఈ మధ్య మా నాన్నమ్మ పోయింది.
ఓ I'm sorry.
చచ్చి ఏ లోకంలో ఉందో ముసల్ది.
పర్లేదు పర్లేదు, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకో.
రాకీ, ఒకసారి ఇట్రా.
అమ్మా, make yourself comfortable.
అమ్మ సచ్చినోడా, నా గదిలోనే దాస్తావా దొంగేదో? చెత్త చెత్త బ్యాంక్ కాడ ఆపేతావా నానిగా? నయ్యో, నీ మాటలిని ఇవన్నీ బ్యాంక్లో వేయలేదు. బేబీరా ఇక్కడ.